మొఘలాయి చరిత్రలో ఔరంగజేబు సొంత బ్రదర్ను చంపి తండ్రిని జైలుకేసి రాజ్యాధికారం వచ్చాడు. ఈరోజు ఒక కా ఒక మంచి పాట ఉంది, ఆ పిక్చర్ పేరు మర్చిపోయాను. నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మ, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మ. తెలుగు రాష్ట్రాల్లో బహుళ ప్రాచుర్యం పొందిన ఈ సినిమా పాట మీరు వినే ఉంటారు. కానీ ఇప్పుడు జరుగుతున్నదేంటి? నీచాతి నీచంగా షర్మిల గారి మీద కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత పోస్టులు పెట్టడం చూస్తే రాజకీయము నీచాతి నీచంగా ఇలా ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. మనోవేదనతో ఆ కుటుంబంతో ఉన్న సంబంధం దృష్ట్యా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి బహిరంగ లేఖ రాస్తూ ఈ లేఖను ఆవాకులు చేవాకులు బూతుల పురాణాలు మాట్లాడుతున్నా అంబటి రాంబాబే కావచ్చు, కొడాలి నానే కావచ్చు, రోజా గారే కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి గారు కానీ, సజ్జల గారు కానీ వాళ్ళందరూ కూడా ఈ లేఖను కాపీని పంపుతా ఉన్నాను. ఈరోజు నేను అడుగుతున్నాను, అసలు రెండు వేల నాలుగులో కలలో ఊహించలే జగన్మోహన్ రెడ్డి గారు. బెంగళూరులో వ్యాపారం చేసుకుంటూ తన మిత్రులతో చెప్పాడు, ఈ పార్టీ వచ్చేదా చచ్చేదా, తెలుగుదేశం ఖచ్చితంగా అధికారంలో వస్తుందని చెప్పాడు. తండ్రి కఠోర పాదయాత్ర చేస్తే ఏ ఒక్క రోజు ఏ ఒక్క రోజు ఏ ఒక్క పూట కానీ ఒక్క నిమిషం కానీ నాకు తెలిసినంత వరకు ఈవెన్ ఫోన్లో కూడా సంప్రదించింది నాకు మాత్రం తెలియదు. ఎక్కడ పత్రికల్లో ఆ రోజున్న లిమిటెడ్ టీవీలో కూడా రాలా. సిక్కాయి రాజమండ్రిలో పబ్లిక్ మీటింగ్ తర్వాత నెక్స్ట్ డే ఒక రెండు కిలోమీటర్లు నడిచి సిక్కై మళ్ళీ నడవడానికి ప్రయత్నం చేసి నాలుగు రోజులు మంచాన పడితే రాలా. ఇక్కడ పదకొండు రోజులు అమరనాథ్ దీక్ష హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఎమ్మెల్యేలందరూ చేస్తూ ఉంటే ఇక్కడ లాఠీ చార్జ్ జరిగి ఫైరింగ్ అయింది. కానీ దీని పక్క ఇక్కడ ఇక్కడ స్టాచ్యూ కూడా ఉంది, ఇప్పుడు మృత్యువీరుల చిహ్నం ఉంది ఈ మన పక్కకే, ఈ ప్రెస్ క్లబ్ పక్కకు. ఆ రోజు కూడా దాడి చేశారు పోలీసులు ముక్కడి మరి ఎమ్మెల్యేల మీద. రాజశేఖర రెడ్డి గారు కారులో ఐడెంటిటీ చేసి ఐడెంటిటీ చేసి పొట్టు పొట్టు మొత్తం అద్దాలు బలగొట్టారు. నేను స్పాట్లో ఉన్నాను ఆ రోజు. ఏ బి బ్లాక్ మధ్యలో కూర్చున్నారు. చివరికి ఏదైతుందో లోపలికి పోయి తల దాచుకునే పరిస్థితి వచ్చింది. పోలీసు వాళ్ళు మొత్తం గోడల నుంచి వచ్చేసారు. అంటే లోపటి నుంచి వాళ్ళు రాళ్ళు కొట్టారు, రాళ్ళు కొడితే ప్రతిఘటించి లోపలికి రావడం జరిగింది. సో ఈరోజు జైల్లో ఉంటే పార్టీని రక్షించడానికి ఆమె ఉప ఎన్నికలు వచ్చినాయి పద్దెనిమిది. ఒకటి తెలంగాణలో ఎమ్మెల్యే పదవికి, మంత్రి పదవికి రాజీనామా చేసింది సురేఖ గారు. ఈ ఒక ఉప ఎన్నిక అక్కడ పదిహేడు మంది. ఆ రోజు అప్పటి వరకు మైక్ కానీ అడ్రస్ కానీ ఎప్పుడు పబ్లిక్ మీటింగ్లో షర్మిలమ్మ గారు చేయలేదు. విజయమ్మ గారు కూడా ఏ రోజు మైక్ బట్టి మాట్లాడలే. ఒక పులివెందుల వరకు మాత్రమే వాళ్ళు ప్రచారం చేసేవాళ్ళు తండ్రి కోసం. అంతకు తప్పితే బయటికి వెళ్ళిన విషయం లేదు. శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే Srikakulam, Vizag, Vizianagaram, east, west, Guntur and Kadapa and Telangana ప్రాంతంలో వాళ్ళిద్దరు ఏదైతుందో ప్రచారం చేయడం వల్ల ఆ రోజు పద్దెనిమిదిలో పదిహేను సీట్లు గెలిచాయి. ఒకటి సురేఖ గారు ఓడిపోయారు ఇక్కడ, ఇంకోటి ప్రసాద్ రాజు గారు నర్సాపూరు, పిల్లి సుభాష్ చంద్రబోస్ వారు ఈస్ట్ గోదావరిలో పదిహేను గెలిచారు. తర్వాత chandrababu గారు ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, పాదయాత్ర మొదలుపెట్టారు వారు. దానికి కౌంటర్గా ఏమి చేయాలనుకున్నప్పుడు నేను ప్రత్యక్షంగా సుబ్బారెడ్డి గారితో, విజయమ్మ గారితో నేను కూర్చున్నాను. విజయమ్మ గారి ఇంట్లో ఇప్పుడున్న ఇల్లే. అడిగారు, మనము బై ఎలక్షన్లు గెలిచాము, ఇప్పుడు రాబోయే రోజుల్లో మనం ఏదైతుందో chandrababu గారు పాదయాత్ర చేస్తే మన పార్టీ యాక్టివిటీ ఏంటి, ఏం చేయాలా, కౌంటర్ యాక్టివిటీ. నన్ను సలహా అడిగారు సుబ్బారెడ్డి గారు, నేను చెప్పాను. అయితే విజయమ్మ గారు, అయితే భారతమ్మ గారు, అయితే షర్మిలమ్మ గారు బస్సు యాత్ర చేస్తే బాగుంటుంది అన్ని జిల్లాలకు అని చెప్పాను. అప్పుడు రాష్ట్రం విడిపోలే. అప్పుడు భారతమ్మ గారుండి నేను కేసులు తీసుకోవాలి, సాక్షి టీవీ అండ్ పేపర్ చూడాలి, పరిశ్రమ సిమెంట్ యూనిట్ చూడాలా, సో నాకు వీలు కాదు. అప్పుడు ఏదైతుందో విజయమ్మ గారు సుబ్బారెడ్డి గారు ఉండి షర్మిలమ్మ గారు వైపు చూస్తే ఎస్ I'm ready అని చెప్పారు. ఆ రోజు పిల్లలు స్కూల్కి పోతున్నారు, చిన్న పిల్లలు, టెన్త్ కూడా కాలే. అటువంటిది కఠోరంగా మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పైన ఆమె పాదయాత్ర చేసి పార్టీని ఏదైతుందో లైమ్ లైట్లో ఉంచింది. ఈరోజు కొందరు మాట్లాడుతూ ఉన్నారు, చరిత్ర తెలియని వాళ్ళు, ఆ పార్టీలో అప్పుడు లేని వాళ్ళు, దూషించిన వాళ్ళు, లైక్ రోజా. ఈ రోజు ఏదైతుందో విజువల్స్ గిట్ట తీస్తే ఎక్కడ తలదాచుకోవాలో అటువంటి కొడాలి నాని గారు కానీ, అప్పుడు రాజశేఖర రెడ్డి గారిని తిట్టారా లేదా వారి విజువల్స్ నా దగ్గర లేవు, కానీ వాళ్ళకి చరిత్ర తెలియదు. పద్నాలుగు తర్వాత మళ్ళీ కనబడలేదు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే ఎక్కడ పోయింది అంటున్నారు. నేను అడుగుతున్నా, భారతి గారు ఎక్కడన్నా వచ్చారా షర్మిల గారి పాదయాత్రలో? భారతి గారు ఏం చేస్తున్నారండి? అదే రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలో నేను రోజా గారిని కానీ, అంబటి రాంబాబు గారిని కానీ, తర్వాత కొడాలి నాని గారు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఏ ఒక్క స్థలంలోనైనా ఆ రోజు కఠోర పాదయాత్ర చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మండు టెండలో చేవెళ్ళ టు శ్రీకాకుళంలో ఇచ్చాపురం చేశారు. ఎక్కడన్నా వచ్చాడా? సిక్ అయింది వచ్చాడా? కనీసం పరామర్శించాడా? అదే షర్మిల గారు వాళ్ళ కొడుకు రాజాబాబు ఎన్ని ఎన్ని ప్లేస్లు వచ్చాడనేది ఇలా మీ సాక్షిలో బంధించి ఉన్నాయి, పత్రికల్లో ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి. అటువంటిది ఏదైతుందో ఈరోజు ప్రశ్నిస్తున్నాడు కొడాలి నాన్నగారు. సజ్జలు అంటుండు పార్టీ అంటే కుటుంబం కాదని. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అంటే అంతకుముందు అయ్యారు. ఇలా మిథున్ రెడ్డి, మిథున్ రెడ్డి గారు ఆయన పేరేంది, అవినాష్ రెడ్డి ఎవరండి? భారతి గారికి మేనత్త కొడుకు. సుబ్బారెడ్డి గారు ఎవరండి? రవీంద్రనాథ్ రెడ్డి గారి మేనమామ. ఇట్లా చెప్పాలంటే ఈరోజు ముగ్గురు ఎమ్మెల్యేలు, why Sivarama Reddy గారి బ్రదర్స్ ముగ్గురు ఎమ్మెల్యేలు అయ్యారు. వారికి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే ఉండే, తర్వాత ఎమ్మెల్సీ ఉండే. ఈరోజు సూర్యప్రతాప్ రెడ్డి గారి బ్రదరు, కొడుకు, అల్లుడు ముగ్గురు. అలాగే పిలేరు రామచంద్రరెడ్డి గారికి ఆయన, ఆయన తమ్ముడు, కొడుకు. అరే ఒక్కొక్క కుటుంబం నుంచి ఈరోజు హౌజులో ముగ్గురు నలుగురు ఉన్నారు ప్రజాప్రతినిధులుగా. ఈరోజు పార్టీ అంటే కుటుంబం కాదు, అంటే ఈమెదో పదవి అడిగితే అది పార్టీగానే ఏదైతుందో కుటుంబ పార్టీ కాదని క్లారిఫికేషన్ ఇస్తున్నాడు సజ్జల కమ్మ. అయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక కుటుంబంలో నలుగురు ఇచ్చారు. శివరామరెడ్డి గారు బ్రదర్స్ ముగ్గురు శాసనసభ్యులు, మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చారు మీరు. అలాగే పిలేరు రామచంద్రరెడ్డి గారు వారి మంత్రి, వారి తమ్ముడు తంబలపల్లి ఎమ్మెల్యే, then వాళ్ళ కొడుకు ఏదైతుందో లోక్సభ సభ్యుడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారి అంటే భారతి గారి బావగారు అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి మేనమామ గారు, జనము జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ సుబ్బారెడ్డి గారు. అలాగే ఏదైతుందో మామగారు అవుతారు బాలినేని, బాలినేని గారికి పదవి వచ్చేది, మంత్రి వచ్చేది, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నారు. అటువంటిది షర్మిల గారు పార్టీ పార్టీ కోసం కష్టపడ్డారు. పర్ పర్వాలే, కుటుంబ తగాదాలు ఏమున్నాయా అవి దా దాని వివరాలకు నేను పోదలుచుకోలేదు, దాని వివరాలు కూడా దీంట్లో రాయలేదు మీకు. ఆస్తుల తగాదాల అది ఇంపార్టెంట్ కాదు. Now political అనేది అవుతుందో రచ్చ చేస్తున్నారు. ఈ రోజు అతనికి నమ్మకం లేకుండా రెండు వేల నాలుగులో అధికారం వస్తామని బెంగళూరులో కూర్చుండి పవర్ ప్రాజెక్టు రియల్ ఎస్టేట్ చేసుకుంటే ఏదైతుందో వచ్చేదా చచ్చేదా? నేను అడుగుతున్నా, రెండు వేల నాలుగులో జగన్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎమ్మెల్యే చేసిన తర్వాత ఎంపీగా వివేకానంద రెడ్డి గారు చేశాడు. ఫోర్స్ చేసి బలవంతంగా అతనితో రాజీనామా ఒప్పించడం జరిగింది. కండ్లకు నీళ్లు తెచ్చుకొని ఢిల్లీకి పోయి రాజీనామా సమర్పించాడు. అప్పుడు సోనియా గాంధీ ఇంటర్ఫేర్ అయ్యి నో నథింగ్ డూయింగ్, రాజీనామా చేయడానికి వీల్లేదని చెప్పారు. అయ్యా నీకేమో అధికారం వచ్చిన తర్వాత నీకు నిజంగానే నమ్మకము విశ్వాసం ఉంటే రెండు వేల నాలుగులో లోకసభకి ఎందుకు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు టికెట్ అడగలేదు?
ఎన్నికలైన తర్వాత, అధికారం వచ్చిన తర్వాత ఆ ఎంపీని, బాబాయ్ ఎంపీని గుంజుకొని ఫోర్సబుల్ రాజీనామా చేయమని అవుతుందో ఢిల్లీకి పంపించిన మాట వాస్తవం కాదా?